రాయలసీమకు గుండెకాయ లాంటి ప్రాజెక్టు అది. సీమ తాగు సాగునీటి అవసరాలను తీరుస్తున్న జలాశయం అది. ఎన్నోప్రాజెక్టులకు తల్లిలాంటిది. గాలేరు నగరి, SRBC లాంటి పథకాలకు నీరు ప్రవహించాలంటే ఆ జలాశయంలో నీరు పుష్కలంగా ఉండాల్సిందే. ఇంతటి ప్రాధాన్యత ఉన్న ప్రాజెక్టు గోరుకల్లు. దీని నిర్వహణను గత ప్రభుత్వం గాలికొదిలేసింది. పెండింగ్ పనులు చేయకపోగా నిర్వహణకు ఒక్క రూపాయి కేటాయించలేదు. ఫలితంగా ప్రాజెక్టు భద్రత ప్రమాదంలో పడింది. ప్రస్తుతం అందుబాటులో నీరు ఉన్నా నింపలేని దుస్థితి. ఈ నేపథ్యంలో ఖరీఫ్ సాగుపైన నీలి నీడలు కమ్ముకున్నాయి. ఈ పరిస్థితులు మార్చేందుకే కూటమి ప్రభుత్వం కోట్ల రూపాయలు మంజూరు చేసి గోరుకల్లు రిజర్వాయర్కు పూర్వస్థితిని తీసుకొచ్చేందుకు కృషి చేస్తోంది.
ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని సర్వం భ్రష్టు పట్టించిన వైకాపాను ప్రజలు చావు దెబ్బ కొట్టారు. వారి పాలన దూరమై ఏడాది గడిచినా వారి పాపాల ఫలితంగా ప్రజలకు మాత్రం ఇంకా కష్టాలు తప్పడం లేదు. గత ప్రభుత్వ నిర్వాకం ముఖ్యంగా రాయలసీమ వాసులకు శాపంగా మారింది. అభివృద్ధిని మరచిన వైసీపీ సర్కారు సాగునీటి ప్రాజెక్టులకు ఒక్క రూపాయి కేటాయించలేదు. ఫలితంగా జలాశయాల భద్రత ప్రశ్నార్థకంగా మారింది. నిధులు ఇవ్వండి మహాప్రభో అని మొత్తుకున్నా జగన్ ప్రభుత్వం కనికరించలేదు. కనీసం ప్రాజెక్టుల నిర్వహణకైనా చిల్లర విదల్చాలని మొరపెట్టుకున్నా అది కూడా జగన్ చెవికి ఎక్కలేదు. ఫలితంగా రాయలసీమకు గుండెకాయలాంటి జలాశయం గోరుకల్లు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఎప్పుడు ఏ కట్ట తెగిపోతుందో, ఏ ప్రమాదం తలెత్తుతుందో తెలియని దుస్థితి ఏర్పడింది. మరోవైపు శ్రీశైలం ప్రాజెక్టులో నిండా నీరు ఉన్నా ప్రాజెక్టును పూర్తిస్థాయిలో నింపలేని దుస్థితి తలెత్తింది. దాంతో దిగువన ఉన్న ప్రాజెక్టులకు నీటిని తరలించలేని పరిస్థితి ఏర్పడింది. కానీ రైతుల మొర ఆలకించిన కూటమి ప్రభుత్వం రిజర్వాయర్ మరమ్మత్తు పనులకు నిధులు కేటాయించింది. సాగు తీరు అందించేందుకు సిద్ధమైంది.
ఈరోజు గోరుకల్లు ప్రాజెక్టు ఉంటుందా తెగిపోతుందా అని తెలియని పరిస్థితి ఒకవైపు ఉంటే, ఈరోజు శ్రీశైలంలోకి నీళ్లు వచ్చిన తర్వాత కూడా చుక్క నీటిని కూడా గోరుకల్లుకు తీసుకోలేని పరిస్థితి ఉంది. ఆ రోజు గొప్ప నాయకులు పోతిరెడ్డిపాడును వెడల్పు చేశారు, ఎస్ఆర్ఎంసీని వెడల్పు చేశారు, 44,000 క్యూసెక్కులు నీరు తీసుకొచ్చే పరిస్థితి ఉంది. బనకచర్ల దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అన్నీ ఉన్న అల్లుని నోట్లో శని ఉన్నట్టుగా బనకచర్ల నుండి గోరుకల్లుకు 2 టీఎంసీలు నీరు తీసుకొచ్చే ప్రధానమైన కాలువ ఉన్నప్పటికీ కూడా గోరుకల్లును అన్ని ప్రభుత్వాలు కలిసి నాశనం చేసిన సందర్భంలో అర టీఎంసీ కూడా నీళ్లు తీసుకురాని పరిస్థితి ఉంది.
రాయలసీమ జిల్లాలకు సాగు, తాగునీటి సరఫరాలో గోరుకల్లు రిజర్వాయర్ది ముఖ్య పాత్ర. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని అవుకు జలాశయం సహా కడప జిల్లాలోని గండికోట ప్రాజెక్ట్, పైడిపాలెం, చిత్రావతి రిజర్వాయర్లకు, వామికొండ, సర్వారాయి సాగర్ జలాశయాలకు గోరుకల్లు నుంచే కృష్ణా జలాలు తరలిస్తారు. జగన్ సొంత జిల్లా, నియోజకవర్గాల్లోని రిజర్వాయర్లు నిండాలన్నా, ప్రజలకు తాగునీరు, సాగునీరు ఇవ్వాలన్నా గోరుకల్లు జలాశయం ఎంతో కీలకమైనది. అయినా ఆయన గోరుకల్లు ప్రాజెక్టు పెండింగ్ పనులు పూర్తి చేయలేదు. జలాశయం నిర్వహణకు నిధులు ఇవ్వలేదు. ఫలితంగా ప్రాజెక్టు ప్రమాదంలో పడింది. రైతులకు అది శాపంగా మారింది.
ఉమ్మడి జిల్లాలైన కర్నూలు, కడప, చిత్తూరు సహా నెల్లూరులో 2.60 లక్షల ఎకరాలకు సాగునీరు, 640 గ్రామాల్లో 5 లక్షల జనాభాకు తాగునీరు అందించాలన్న ప్రధాన ఆశయంతో గాలేరు నగరి సుజల స్రవంతి పథకం సహా Srisailam right bank canal, SRBC, Avuku జలాశయం కింద 1.95 లక్షల ఎకరాలకు సాగునీరు అందాల్సి ఉంది. శ్రీశైలం జలాశయం పైభాగంలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి 38 టీఎంసీల కృష్ణా వరద జలాలు తీసుకునేందుకు వీలుగా ప్రాజెక్టును నిర్మించారు. జీఎన్ఎస్ఎస్లో భాగంగా నంద్యాల జిల్లా పాణ్యం మండలం గోరుకల్లు గ్రామం వద్ద 12.44 టీఎంసీల సామర్థ్యంతో గోరుకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిర్మించారు.
ఇది గోరుకల్లు రిజర్వాయర్ అనేది మరి ఒక ఈ కడపకి పోవడానికి, ఇప్పుడు అవుకు రిజర్వాయర్కి పోవడానికి నీళ్ళు ఇవ్వడంతో పాటు మరి బ్యాక్ వాటర్ ద్వారా మరి డోను, అదేవిధంగా మరి బనానా ఈ ప్రాంతాలకు కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గంతో తాగునీటిని ఇచ్చే సప్లై చేసేటువంటి ప్రాజెక్ట్ అది అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు. ఇప్పుడైతే కొనసాగుతున్నటువంటి ప్రాజెక్టులని దాని భద్రతని పటిష్టం చేసి వాటి ద్వారా చివరి ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయండి.
గోరుకల్లు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచే కడప జిల్లా కొండాపురం మండలంలోని గండికోట జలాశయానికి 26.85 టీఎంసీలు, పులివెందుల నియోజకవర్గంలోని పైడిపాలెం రిజర్వాయర్కు 6 టీఎంసీలు, చిత్రావతి జలాశయానికి 10 టీఎంసీలు, కమలాపురం నియోజకవర్గంలోని వామికొండ రిజర్వాయర్కు 1.6 టీఎంసీలు, సర్వరాయసాగర్ జలాశయానికి 3.06 టీఎంసీలను గాలేరు నగరి వరద కాలువ ద్వారా మళ్లించాల్సి ఉంది. అలాంటి గోరుకల్లు జలాశయం గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం కారణంగా ప్రమాదంలో పడింది.
ముఖ్యంగా ఈ గోరుకల్లు రిజర్వాయరు దీని గురించి మేము సెప్టెంబర్ నెలలోనే ఇది రివిట్మెంట్ కుంగిపోవడం వల్ల దీని గురించి పాణ్యంలో ఒక చిన్న మీటింగ్ పెట్టి ప్రభుత్వం వారికి మేలుకొలుపు చేయడం జరిగింది. ఈ గోరుకల్లు రిజర్వాయరు దీన్ని కంప్లీట్గా పూర్తి చేయాలి, దీన్ని పకడ్బందీగా చేయాలంటే మా రైతులకు ఒక మెసేజ్ ఇచ్చి రబీ సీజన్ కంప్లీట్గా క్రాప్ హాలిడే ఏర్పాటు చేస్తాం. 4 నెలల కాలంలో ప్రభుత్వం వారు దీన్ని సాంకేతిక నిపుణుల ద్వారా ఏం చేయాలో పటిష్టం చేస్తే రాయలసీమకు సస్యశ్యామల కావాలంటే ముఖ్యంగా Gorukallu reservoir starting point.
Gorukallu జలాశయం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ మట్టి ఆనకట్ట రాతి పరుపు కుంగిపోతోంది. 4 చోట్ల రాతి పరుపు నీటిలోకి జారిపోతుంది. మట్టి ఆనకట్ట పనులను అసంపూర్తిగా వదిలేశారు. రాతి పరుపు మట్టి మధ్యలో వర్షపు నీరు చేరుతూ ఉండడంతో శాండ్ ఫిల్టర్ మీడియా దెబ్బతిని స్టోన్ రివెట్మెంట్ జారిపోతుంది. ఈ క్రమంలో గత నెల central designing organisation CDO CE Vijayabhaskar Reddy, SE Shivashankar Reddy బృందం రిజర్వాయర్ను తనిఖీ చేసింది. మట్టికట్ట బ్యాలెన్స్ పనులు, అప్టెక్ స్లూయిజ్, జలాశయం డౌన్ స్ట్రీమ్ డ్రైన్ నిర్మాణం తక్షణమే చేపట్టాలని సూచించింది. ఈ నేపథ్యంలో బ్యాలెన్స్ మట్టికట్ట, అప్టెక్ ఓటీ నిర్మాణం, శాశ్వత మరమ్మతులకు ఇంజనీర్లు 58 కోట్లతో ప్రతిపాదనలు పంపారు. తాత్కాలిక మరమ్మతులకు నంద్యాల కలెక్టర్ జిల్లా మినరల్ ఫండ్ నుంచి 2.50 కోట్ల నిధులు మంజూరు చేశారు. వాస్తవానికి గోరుకల్లు రిజర్వాయర్ లైవ్ కెపాసిటీ 10.29 టీఎంసీలు, డెడ్ స్టోరేజ్ కెపాసిటీ 2.15 టీఎంసీలు, గరిష్ట నీటి మట్టం 261 మీటర్లు, ఆనకట్ట పొడవు 3.46 కిలోమీటర్లు కాగా 1.90 కిలోమీటర్ల మట్టి ఆనకట్ట, 1.56 కిలోమీటర్ల సిమెంట్ కాంక్రీట్ ఆనకట్ట నిర్మించారు. ఆనకట్ట ఎత్తు గరిష్టంగా 45 మీటర్లు కాగా 4.6 మీటర్ల ఎత్తులో మట్టి ఆనకట్ట నిర్మాణం, రాతి పరుపు, అప్టెక్స్ లూయిస్ డ్రైన్ వంటి పనులు అసంపూర్తిగా ఉన్నాయి. వైసీపీ హయాంలో 5 ఏళ్లు బ్యాలెన్స్ పనులు నిర్లక్ష్యంగా వదిలేశారు. ఫలితంగా కీలకమైన రాతి పరుపు నీటిలోకి జారిపోతోందని, ఆనకట్ట కుంగిపోతుందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 2600 మీటర్ల నుంచి 3400 మీటర్ల మధ్యలో 4 చోట్ల 150 నుంచి 200 మీటర్లకు పైగా రాతి పరుపు జారిపోయిందని ఇంజనీర్లు అంచనా వేస్తున్నారు. రోజురోజుకు ఈ విస్తీర్ణం పెరుగుతోంది. 2023 మేలో మట్టికట్ట 2 చోట్ల కుంగిపోవడాన్ని తొలిసారి గుర్తించారు. నాటి వైకాపా ప్రభుత్వం తాత్కాలిక మరమ్మతులతో సరిపుచ్చింది. వైసీపీ హయాంలో శాశ్వత మరమ్మతులు, బ్యాలెన్స్ పనుల జోలికి వెళ్లకపోవడం రైతులకు శాపంగా మారింది. గోరుకల్లు రిజర్వాయర్ నిర్మాణ పనులు గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే దాదాపు పూర్తయ్యాయి. అప్పట్లో 92% పనులు పూర్తి చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. మిగిలిన 8% పనులు పూర్తి కావాలంటే సుమారు 200 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని నిపుణులు అంచనా వేశారు. కానీ గత సర్కారు దీనిపై స్పందించలేదు. పైగా రిజర్వాయర్ నిర్మాణం పూర్తి చేయకుండానే గరిష్ట మొత్తంలో నీటిని నిల్వ చేయటం వల్ల రివిట్మెంట్ కుంగిపోవడం, మట్టికట్ట కోతలకు గురికావడం జరిగిందని నిపుణులు చెబుతున్నారు.
ఈరోజు గోరుకల్ల పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. ఎందుకంటే గోరుకల్లు కట్టిన విధానం అయితే రోజుకు 2 టీఎంసీలు నీళ్ళు తీసుకొని దాన్ని నింపాలి. ఈరోజు అర్ధ టీఎంసీ కూడా తీసుకోలేని పరిస్థితి ఈరోజు గోరుకల్లు ఉంది. ఏ విధంగా అంటే ఎప్పుడు వరకు ప్రాజెక్ట్ పూర్తి కాక రివిట్మెంట్ అంతా జారిపోయి ఈరోజు నీళ్లు ఉండే పరిస్థితి లేదు. కాబట్టి అందుకని ఇప్పుడు కనీసం ఈ వర్షాలు ముందు పడిన లక్కీగా మనకంతా అదృష్టం కొద్దీ సీజన్ నిండడం. అందుకని ముందుగా నీళ్ళు ఇస్తే కొంత కొంత తీసుకొని మనం నింపుకోవచ్చు. ఎందుకంటే వరద ఎప్పుడు కూడా ఎక్కువ పోయిన సంవత్సరం తప్ప 120 రోజులు, ఈసారి ఎప్పుడు కూడా 30 రోజులు 40 రోజుల కన్నా ఉండదు వరద. అందుకని గోరుకల్లు రిజర్వాయర్ పరిస్థితి అంత అధ్వానంగా ఉంది. దానికి సుమారు 200 కోట్లు ఖర్చు పెడితే అది సంపూర్తిగా తయారవుతారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక గత ఏడాది అత్యవసరంగా గోరుకల్లు అవుట్ఫాల్ రెగ్యులేటర్ వద్ద మట్టికట్టకు మరమ్మతులు చేసి నీటిని నిల్వ చేసింది. దీంతో సమస్య పరిష్కారమైందని రైతులు సంతోషపడ్డారు. అంతలోనే మరమ్మతులు చేసిన ప్రాంతంలో మళ్లీ కట్ట కుంగడం ప్రారంభమైంది. రోజూ కొంత భాగం కుంగిపోతూ 20 మీటర్ల రాతి పరుపు నీటిలోకి జారిపోయింది. ఈ ప్రదేశం నుంచి 30 మీటర్ల దూరంలో మరోచోట మట్టికట్ట కుంగిపోతోంది. ఈ నేపథ్యంలో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత గోరుకల్లు దుస్థితిని అసెంబ్లీలో వివరించారు. తక్షణమే 93 కోట్ల రూపాయలు కేటాయించి మరమ్మతులు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. దీనికి జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడు స్పందించి 55 కోట్లకు ఆర్థిక శాఖకు ప్రతిపాదనలు పంపించారు.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ ఈ గోరకల్లు రిజర్వాయర్కి ఇమీడియట్లీ మరి ఆ రోజు 1 కోటి రూపాయలు ఇమీడియట్లీ మెయింటెనెన్స్కి ఇచ్చి, మళ్ళీ ఇప్పుడు 2,50,00,000 ఏదైతే తాత్కాలిక మరామతుల కోసం వెనువెంటనే ఇప్పుడు మంజూరు చేసి అవి టెండర్లు పిలిచారు. రేపు ఎల్లుండిలో ఆ యొక్క బ్యాలెన్స్ పనులు చేస్తారు. అదేవిధంగా ఏదైతే ఈ కొలాప్స్ అయినటువంటి ఈ బండను ఏదైతే మళ్ళీ స్ట్రెంగ్తన్ చేయడానికి బ్యాలెన్స్ వర్క్లు చేయడానికి 58 కోట్ల రూపాయలతోటి మరి వీళ్ళు ఎస్టిమేషన్లు వేశారు. ఆ ఏదైతే మరి డిజైన్స్ ఇవన్నీ కూడా ఫైనలైజ్ చేసుకుని అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా మేము పంపించడం జరిగింది.